అందరికి నమస్కారం. ఇప్పుడు మనం కలశం లోపల ఏం పెట్టాలి అనే దాని గురించి తెలుసుకుందాం. హిందూ సంప్రదాయాలలో కలశం చాలా పవిత్రమైనది. పూజల్లో, గృహప్రవేశం, శుభకార్యాలలో కలశాన్ని ఏర్పాటు చేస్తారు. కలశం అంటే సాధారణంగా ఒక పీతల లేదా వెండి పాత్ర. దీన్ని జలంతో నింపి పూజ స్థలంలో ఉంచుతారు. కలశం లోపల వేసే వస్తువులు ప్రత్యేకమైన శుభతను, శక్తిని సూచిస్తాయి. కలశంలో సాధారణంగా వేసే వస్తువులు: ఒకటి. జలం, నీరు, జీవదాత అయిన నీరు మౌలికమైనది. రెండు. పసుపు, శుద్ధతకు, శుభతకు ప్రతీక. మూడు. కుంకుమ, శక్తి, ఐశ్వర్యానికి సంకేతం. నాలుగు. బియ్యం, ధాన్య సిరిసంపదకు సూచిక. ఐదు. నాణేలు, స్వర్ణ, రజత ఐశ్వర్యానికి సూచన. ఆరు. పంచగవ్య లేదా గంగాజలం, పవిత్రత కోసం. ఏడు. సరిపడే పత్రాలు, ముఖ్యంగా మామిడి ఆకు, శక్తి, రక్షణకు సూచిక. ఎనిమిది. బేతెలాక, నిమ్మ, నెగటివ్ శక్తిని తొలగించడానికి. తొమ్మిది. పుదీనా, తులసి, వాము ఆకులు, సుగంధం మరియు శుద్ధత కోసం ఐచ్ఛికం. పది. ఓర్పును సూచించే ద్రవ్యాలు, వాల్మీకి, ధాత్రి మొలకలు, చారిత్రక ప్రమాణాల ప్రకారం. కలశం పై భాగంలో మామిడి ఆకులతో చుట్టుతారు. పై భాగంలో కొబ్బరి ఉంచుతారు, తల సూచనగా. కొబ్బరిపై కుంకుమ, పసుపు నూనెలు అలంకరిస్తారు. కొబ్బరికి చుట్టూ దుంపలు లేదా పుష్పాలు అలంకరిస్తారు. ఈ అన్ని వస్తువులు కలిపి శుభశక్తిని ఆకర్షించడానికి ఉపయోగపడతాయి.